10,000 రూపాయలు ఇచ్చినటువంటి మహాదాతలు, మహా అన్నదాతలు మనకు ఇప్పుడు పేర్లు చెప్పడం జరుగుతూ ఉంది. జనతా గ్యారేజ్ సాంబ గారు, ఆళ్లగడ్డ. నంద్యాల రామశేఖర రెడ్డి గారు, మందలూరు గ్రామం. శ్రీ ధరణి సుబ్రహ్మణ్యేశ్వర శిల్ప మందిరం, ఆళ్లగడ్డ. శ్రీ వెంకటరమణ ఆటోమొబైల్స్, ఆళ్లగడ్డ. హనుమాన్ శిల్పశాల, రామలక్ష్మి కొట్టాల, ఆళ్లగడ్డ. శ్రీ సాయిమణి శిల్ప మందిరం, ఆళ్లగడ్డ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కటింగ్ మిషన్, ఆళ్లగడ్డ. శ్రీ భారతీ శిల్ప మందిరం, ఆళ్లగడ్డ. శ్రీ శారదా శిల్ప మందిరం, ఆళ్లగడ్డ వారు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస శిల్ప మందిరం, ఆళ్లగడ్డ. కృష్ణూరు మస్తానయ్య స్వామి శిల్ప మందిరం, ఆళ్లగడ్డ. సింగంశెట్టి హరిభూషణం గారు, మణికంఠ జ్యువెలర్స్, అమావాస్యల వీధి, ఆళ్లగడ్డ. ఇంజేటి శేషరెడ్డి గారు, టి చింతగూడ గ్రామం. వివేకానంద విశ్వమానవ సేవ సమితి వారు, ఆళ్లగడ్డ. తోట సంజయ్ కుమార్ గారు, ఆళ్లగడ్డ. కీర్తిశేషులు చాటకొండ ఓబులేశ్వర శెట్టి, ధర్మపత్ని శ్రీనివాస్ రామలక్ష్మణ గారి మునిమనుడు యశస్వి జన్మించిన శుభ సందర్భంలో వారి కుమారులు చాటకొండ చంద్రశేఖర్ గారు, ధర్మపత్ని మహాలక్ష్మి గారి కుమారుడు వెంకటేష్ గాయత్రులకు యశస్విని మనవడు జన్మించాడు. ఈ శుభ సందర్భంలో మనకు భిక్ష ఇచ్చినారు. అలాగే కీర్తిశేషులు టంగుటూరి వెంకటేశ్వర్లు, ధర్మపత్ని ధనలక్ష్మీ దేవమ్మ గారి జ్ఞాపకార్థం పిఎస్ బ్రదర్స్, ఆళ్లగడ్డ. కీర్తిశేషులు టంగుటూరి సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని శారదమ్మ గారు, కుమారుడు సత్యనారాయణ గారు, కోడలు సునంద గారు మరియు కుటుంబ సభ్యులు, ఆళ్లగడ్డ. దూరేంద్ర గురుమూర్తి, షాపు వెండర్, ఆళ్లగడ్డ. నంద్యాల సాయి కుమార్ రెడ్డి గారు, ధర్మపత్ని మాధవి గారు, పెద్దకొట్టాల గ్రామం. కుమ్మరి వెంకటేశ్వర్లు, శిల్పి అబ్బాయి, త్యాగరాజ గ్రామం. కీర్తిశేషులు మధు నరసింహులు గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని ఆదిలక్ష్మి గారు, వీరి కుమారులు పవన్ కుమార్, మాధవి గారు, శంకర్ విలాస్ హోటల్, ఆళ్లగడ్డ. కీర్తిశేషులు మాలేపాటి దస్తగిరమ్మ గారి జ్ఞాపకార్థం భర్త వెంకట సుబ్బారెడ్డి గారు, కుమారుడు శ్రీనివాసరెడ్డి గారు, ముత్తలూరు గ్రామం. ఇటిక్యాల బ్రదర్స్, పెద్ద చింతగూడ గ్రామం. భద్రశెట్టి సత్యనారాయణ అండ్ ఫ్యామిలీ, ఆళ్లగడ్డ. కీర్తిశేషులు అమరావతి ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం కుమారుడు ప్రతాప్ గారు, ధర్మపత్ని శశికళ గారు, ఆళ్లగడ్డ. సిద్ధ వెంకటరమణ గారు, ధర్మపత్ని వీరప్రభ గారు, కుమారుడు కృష్ణమూర్తి గారు మరియు కుటుంబ సభ్యులు, ఆళ్లగడ్డ. శ్రీ వీరభద్ర శిల్ప మందిరం, ఆళ్లగడ్డ. న్యూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శిల్ప మందిరం, ఆళ్లగడ్డ. మార్కాల విష్ణువర్ధన్ రెడ్డి బ్రదర్స్, ఆళ్లగడ్డ. సన్నతి వెంకటేశ్వర్లు, ధర్మపత్ని సరస్వమ్మ గారు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఎలక్ట్రికల్స్, ఆళ్లగడ్డ, టీబీ రోడ్.
పేరు స్నేహలత పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రుల పేరు టి లక్ష్మీదేవి గారు, తండ్రి పేరు విజయ్ కుమార్ గారు, ఆళ్లగడ్డ. వల్లభనేని హరి గారు, హరికృష్ణ గారు, ధర్మపత్ని రాజలక్ష్మి గారు, హరికృష్ణ జ్యువెలర్స్, ఆళ్లగడ్డ. వల్లభనేని హరి గారు, ధర్మపత్ని దేవి గారు, హరికృష్ణ జ్యువెలర్స్, న్యూ హరికృష్ణ జ్యువెలర్స్, ఆళ్లగడ్డ, police line వీధి. కీర్తిశేషులు ఎల్లంపల్లి గోవిందమ్మ గారి జ్ఞాపకార్థం భర్త ఎల్లంపల్లి వెంకటరమణయ్య గారు, కుమారుడు నాగచంద్రశేఖర్ గారు, ధర్మపత్ని సాయి కృష్ణ టెక్స్టైల్స్, ఆళ్లగడ్డ. సందర్భంగా వారి తల్లిదండ్రులు తల్లి ఎల్లమ్మ గారు, తండ్రి రమణయ్య గారు, కార్పెంటర్, కోర్టు రోడ్, ఆళ్లగడ్డ. మేడం బాలసుబ్బయ్య గారు, ధర్మపత్ని షర్మిల గారు, శ్రీ హనుమాన్ హార్డ్వేర్స్, TB road, Allagadda. Shri Vinayaka టపాసుల అంగడి ప్రతి ప్రభాకర్ గారు, నేషనల్ హైవే రోడ్ పక్కన, కర్నూలు కడప రోడ్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా పక్కన. వంకదార శ్రీకాంత్ గారు, ధర్మపత్ని నాగరత్న గారు, పోస్టల్ ఏజెంట్, ఆళ్లగడ్డ. శ్రీకర జన్మదినం సందర్భంగా వారి నాయనమ్మ వెంకట సుబ్బమ్మ గారు, నాన్నయ్య గారు సంజీవరాయుడు గారు, డాక్యుమెంట్ రైటర్, ఆళ్లగడ్డ. ముద్దంశెట్టి చంద్రయ్య గారు, ధర్మపత్ని సావిత్రమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు, చిన్నకందుకూరు గ్రామం. కీర్తిశేషులు సోమశేఖర్ రెడ్డి గారు గారి జ్ఞాపకార్థం భార్య రమాదేవి గారు, కుమారుడు నరేంద్రనాథ్ రెడ్డి గారు, కోడలు లక్ష్మీప్రియ గారు, ఫ్యామిలీ షోరూమ్ మీడియా శ్రీనివాస్ గౌడ్ గారు, ధర్మపత్ని భారతి గారు, బస్టాండ్ ఎదురుగా, ఆళ్లగడ్డ. వీరు పెళ్లి రోజు సందర్భంగా మనకు విషయించున్నారు. మాట్లా హరిప్రసాద్ రెడ్డి గారు, హరివరం, మల్లు లింగ మనోజ్ కుమార్ రెడ్డి గారు, కిష్టపాడు గ్రామం. వీరిద్దరు బావబావమరుదులు. కొట్టే రామ్మోహన్ గారు, ధర్మపత్ని పద్మావతి అర్చన గారు మరియు కుటుంబ సభ్యులు, లింగందిన్నె గ్రామం. సూర్య ట్రావెల్స్ వారు, రామకృష్ణాపురం గ్రామం, కడప జిల్లా. గాలి శ్రీకాంత్ రెడ్డి గారు, ధర్మపత్ని సుమేధ గారు, కేవీ సుబ్బారెడ్డి కాలేజ్, ఆళ్లగడ్డ. గజ్జల వెంకట సుదర్శన్ రెడ్డి గారు, జీవి గురుస్వామి బృందం, పేరాయపల్లె గ్రామం. ఎల్లంపల్లి కృష్ణవేణమ్మ గారి జ్ఞాపకార్థం భర్త వైసి సుబ్రహ్మణ్యం గారు మరియు కుటుంబ సభ్యులు, ఆళ్లగడ్డ. బలుసా రామయ్య గారు, ధర్మపత్ని సుబ్బరత్నమ్మ గారు, కుమారుడు చంద్రశేఖర్ గారు, కోడలు లక్ష్మి గారు, మనవడు చరణ్, మనవరాలు శ్రావణి గారు, రామలక్ష్మణ ఐరన్ మార్ట్, ఆళ్లగడ్డ. గణపతి స్వీట్ షాప్, పోలూరు సర్కిల్, ప్రొప్రైటర్ పోతిరెడ్డి గారు, ధర్మపత్ని జయలక్ష్మి గారు మరియు కుటుంబ సభ్యులు, ఆళ్లగడ్డ. అన్నం మధ్యం కుమార్ రెడ్డి గారు, ధర్మపత్ని సునీత గారు మరియు కుటుంబ సభ్యులు, ఆళ్లగడ్డ. ఎల్లాచార్య ఐరన్ ట్రేడర్స్ ప్రొప్రైటర్ ఎల్లాచార్య గారు, ధర్మపత్ని వెంకటేశ్వరమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు, కోయిలకుంట్ల రోడ్, ఆళ్లగడ్డ.
అంజీ అండ్ గోపాలస్వామి బృందం, సర్దం కాలనీ, పులిదంగాల వీధి, ఆళ్లగడ్డ. కుంటుమల్ల రామ్మోహన్ గారు, గుంటుమల్ల పక్కీర గారు, వీరిద్దరు బ్రదర్స్, ఆళ్లగడ్డ మరియు శిల్పులు, నంద్యాల రోడ్. సోముల రవిచంద్రారెడ్డి గారు, ధర్మపత్ని జీవిత గారు, కూతురు దీక్షిత గారు, పోస్టల్ అసిస్టెంట్, ఆళ్లగడ్డ. మాధంరెడ్డి పుల్లారెడ్డి గారు, ధర్మపత్ని నాగలక్ష్మ గారి కుమారుడు శివరాం రెడ్డి గారు, ప్రిన్సిపల్, ప్రజ్ఞా కాలేజ్ ప్రిన్సిపల్ అయిన ధర్మపత్ని ఉమాదేవి గారు, పిల్లలు జోషిత్, ఆశిత, భారతి గారు, దేవరాయపురం గ్రామం. శివశక్తి త్రిపుర మందిరం ప్రొప్రైటర్ కీర్తిశేషులు దత్తగిరి జ్ఞాపకార్థం తమ్ముళ్ళు మహమ్మద్ గారు, వలి గారు మరియు కుటుంబ సభ్యులు, ఆళ్లగడ్డ, నంద్యాల రోడ్. యాగంటిల రంగస్వామి గారు, ధర్మపత్ని గంగా భవాని గారు మరియు కుటుంబ సభ్యులు, ఆళ్లగడ్డ. ఎస్వి నాగేంద్రారెడ్డి గారు, ఎస్వి సుచీంద్రారెడ్డి గారు బ్రదర్స్, పౌర్ణ అపార్ట్మెంట్స్, ఆళ్లగడ్డ.
రాజా తీసుకో.
మనోజ్ గారు, గౌతమ్ గారు, తాడిపత్రి గ్రామం. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి. జై దుర్గాభవాని మాతాకు, జై దుర్గాభవాని మాతాకు, జై దుర్గాభవాని మాతాకు, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ భక్త హనుమానికి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద, లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద, గోవింద గోవింద. జై కాశీనాయన, జై జై కాశీనాయన, జై కాశీనాయన. మాతా అన్నపూర్ణేశ్వరి మాతాకు, మాతా అన్నపూర్ణేశ్వరి మాతాకు, మాతా అన్నపూర్ణేశ్వరి మాతాకు జై. భిక్ష స్వీకరించండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. దాతలు అన్నం పవన్ కుమార్ రెడ్డి గారు, ధర్మపత్ని సుజాత గారు, కుమారుడు సంపత్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈరోజు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అలాగే బాలయ్య గారి మనోహర్, ధర్మపత్ని భాగ్యలక్ష్మి గారు, కుమారుడు మహేంద్ర గారు మరియు కూతురు మధు కళ్యాణ్ గారు, పడగన్న గ్రామం. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో పాటు సకల దేవత ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ ఓం స్వామి.